Hello and welcome back to my channel friends. నా పేరు గాయత్రి. నేను ఇక్కడ home organization and decoration related videos చేస్తూ ఉంటానండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే మాత్రం డెఫినెట్లీ లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు అండ్ సబ్స్క్రైబ్ చేయటం కూడా మర్చిపోవద్దు. సో సాటర్డే మార్నింగే లేచి ఇంట్లో పూజ చేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చామండి. వచ్చేటప్పుడు ఇంటి దగ్గర ఒక కొత్త కెఫే స్టార్ట్ చేశారు. వాళ్ళు హోర్డింగ్ మీద మెడ్రాస్ ఫిల్టర్ కాఫీ అని పెడితే మనకి ఫిల్టర్ కాఫీ అంటే ఎక్కడైనా టెంప్ట్ అయిపోతాం కదా, వెళ్ళేసి చక్కగా ట్రై చేద్దామని కూర్చున్నానండి. What disappointment it was. వాళ్ళు ఫిల్టర్ కాఫీ అని చెప్పి మెషిన్ కాఫీ తెచ్చిచ్చి అది కూడా సూపర్ స్ట్రాంగ్ మెషిన్ కాఫీ ఇచ్చారు. That is not at all filter coffee అండి. చాలా డిసప్పాయింట్ అయిపోయాను. కానీ ఇంటీరియర్స్ అయితే బాగున్నాయి ఆ కెఫేలో. అంతకు మించి కాఫీ మాత్రం it's a waste of time and money అనిపించింది. దీనికంటే నేను ఇంట్లో చేసుకునే కాఫీ ఎంత బాగుంటుంది అనుకొని డిసప్పాయింట్ అయ్యి అయితే ఇంటికి వచ్చాను. అండ్ ఇంటికి వచ్చినాక నేను నా రాగి చెంబు అండ్ ఇంకొక రాగి లోటా లాంటిది ఒకటి ఉంటుందండి, దాంట్లో నేను వాటర్ తాగేదాన్ని. కానీ ఏమవుతుందంటే రాగి చెంబు మాత్రం బాగానే ఉంది, లోపల క్లీన్ చేసుకోవటానికి ఈజీగా ఉంది. కానీ ఆ లోటా చాలా నారో మౌత్ అండి, క్లీన్ అయితే చేయటం అవ్వట్లేదు. అండ్ కొన్ని రోజులకి ఏంటంటే ఆ వాటర్లో టేస్ట్ మారిపోతుంది. ప్రాపర్ క్లీనింగ్ లేకపోతే కాపర్ ఎప్పుడైనా మనకి కొంచెం టేస్ట్ చేంజ్ అవుతుంది అండ్ అది అస్సలు మంచిది కాదు. సో ఎప్పుడైనా కాపర్ ఐటమ్స్ మీరు కొనుక్కునేటప్పుడు వైడ్ మౌత్ ఉన్నవి చూసుకొని సెలెక్ట్ చేసి కొనుక్కోవాలి. అండ్ ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఈ రాగి చెంబులో కొంచెం డెకరేషన్కి అన్నట్టు ఒక ప్లాంట్ పెడదాం అనుకున్నానండి. కానీ రీసెంట్లీ నేను ఎక్కడో చదివాను, ఇంట్లో మీకు ఫ్రూట్ ఫ్లైస్ లాంటివి ఉన్నాయి అనుకోండి, అట్లాంటప్పుడు ఈ వాము మొక్క ఇంట్లో పెట్టుకుంటే మీకు ఆ ఫ్రూట్ ఫ్లైస్ అన్నవి రావు అని చెప్పారు. సో ట్రై చేద్దామని ఒక చిన్న కొమ్మ అయితే తెచ్చిపెట్టాను. ఫ్రూట్ ఫ్లైస్కి ఏమి చేసినా అవి వస్తూనే ఉంటాయి కదండి, there is no respite from them. And ఈ వాము మొక్క అన్నది వాటర్లో పెరగదు నాకు తెలుసు, బట్ then ఒట్టి లీవ్స్ ఎలా పెడతాం, అది వన్ డేలోనో టూ డేస్లోనో ఎండిపోతాయి కదా, అందుకని ఇలా పెట్టాను, చూద్దాం if it will work అని. కానీ నిజంగానే వర్క్ అయితే అయ్యిందండి. సోఫా దగ్గర మాత్రం ఎక్కడా ఫ్రూట్ ఫ్లైస్ లేవు. నేను ఒకటి ఇక్కడ పెట్టాను. సో if this works నేను కిచెన్లో కూడా ఇది పెట్టుకుందాం అనుకున్నాను. నాకైతే ఇక్కడ లివింగ్ ఏరియాలో లేవు. సో ఇప్పుడు కిచెన్లో కూడా నెక్స్ట్ టైం పెట్టి ట్రై చేస్తాను. అండ్ ఇంకా ప్లాంట్స్ కూడా కొంచెం మనకి నచ్చిన పనులు చేసుకోవటానికి ఉంది, వీకెండే కదండి మన దగ్గర టైం ఉండేది. సో ప్లాంట్స్ని కూడా కొంచెం బయట అవి లోపలికి తెచ్చి అట్లా షిఫ్ట్ అయితే చేస్తూ ఉంటాను. నన్ను మన వ్యూవర్ ఒకళ్ళు అడిగారండి, అంతకుముందు నా సెంటర్ టేబుల్ మీద ఒక పీకాక్ క్యాండిల్ హోల్డర్ ఉంటుంది, ఇది మీరు సెంటర్ టేబుల్ మీద పెడతారు కదా అనేసి. నేను మొన్న లాస్ట్ టైం గెస్ట్ వచ్చినప్పుడు డైనింగ్ టేబుల్కి షిఫ్ట్ చేశాను. నేనేంటి అంటే ప్రతిసారి ప్రతిదీ కొనలేం కాబట్టి నా టైప్ ఆఫ్ డెకరేషన్ ఏంటి అంటే కొన్ని రోజులు ఇక్కడ పెడతాను, అటు ఇటు మారుస్తూ ఉంటానండి థింగ్స్. ఉన్న వాటిల్లో మనం always we can create a change. ఇల్లుని అందంగా చేసుకోవటానికి ప్రతిసారి ఏదో ఒకటి కొనాల్సిన అవసరం లేదండి. ఇవాళ చేసిన డెకరేషన్కి కొన్ని రోజుల తర్వాత చేసిన డెకరేషన్కి డిఫరెన్స్ ఏంటి అంటే the way we rearrange things అంతే. కొంచెం క్రియేటివ్గా ఆలోచించుకుంటే ఉన్న వాటిలతోనే మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. అండ్ ఒక రిఫ్రెషింగ్ ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుందండి. రెగ్యులర్లీ మనం చేసే పనులు, చూసే హౌస్ని స్లైట్గా మార్చుకుంటే చాలండి, ఒక న్యూ లుక్ అయితే క్రియేట్ చేయగలం. సో నేను ఇక్కడ ఒక ప్లాంట్ని తెచ్చి దాన్ని మొత్తం నీట్గా క్లీన్ చేసేసి డ్రైడ్ లీవ్స్ ఏమైనా ఉంటే అవన్నీ కట్ చేసేసి పెట్టేసుకున్నానండి. అండ్ ఒక కొత్త కార్నర్ లాగా, గ్రీన్ కార్నర్ లాగా అక్కడ రెడీ అయిపోయింది నాకు. అండ్ లంచ్కి అయితే ఇవాళ beans curry and tomato and pepper corn రసం పెట్టేస్తున్నానండి. ఇంకా మాకైతే ఈ వీకెండ్ వానలతోనే అయిపోయిందండి. వాన లేకుండా అసలు ఒక్క నిమిషం లేనట్టు ఉంది వీకెండ్ అయితే. యాక్చువల్లీ బయటకు వెళ్దాం అనుకున్నాను, షాపింగ్ చేసేది ఉంది కొంచెం, కానీ వాన చూసి నాకు అస్సలు మూడ్ రాలేదండి. అండ్ ఇక్కడ ఏం చేస్తున్నానంటే మా హౌస్ హెల్ప్ గిన్నెలన్నీ కడిగేసినాక ఆరట్లేదు అనేసి ఈ మ్యాట్ మీద స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఈ మ్యాట్ నేను ఐకియా నుంచి తెచ్చానండి. చాలా హెల్ప్ అవుతుంది నాకైతే, ఎస్పెషలీ పూణేలో ఇక్కడ వానలు కొంచెం ఎక్కువే పడుతూ ఉంటాయి. సో నాకైతే ఇక్కడ బాగా హెల్ప్ అవుతుందండి. ఈ మ్యాట్ లింక్ కనుక నాకు దొరికితే అమెజాన్లో I will provide it. లేకపోతే మీరు అమెజాన్లో వేరే డిష్ డ్రైయింగ్ మ్యాట్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చెక్ చేయొచ్చు. సో ఇవన్నీ నేను డ్రై చేసుకుంటున్నాను. కిచెన్లో ఎప్పుడైనా డ్రైగా ఉంచడం చాలా ఇంపార్టెంట్ అండి. మాన్సూన్ టైంలో నాకేంటంటే ఆ వెట్ ఫీలింగ్ ఉంటుంది కదా మనకి, అండ్ మాయిశ్చర్ అన్నది ఎక్కడా ఉండకుండా ఎన్షూర్ చేసుకోవటం is very important. So నేనైతే ఎన్ని గిన్నెలు వస్తే అన్ని గిన్నెలు ఈ మ్యాట్ మీద స్ప్రెడ్ చేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే పనికి మనకి వానాకాలం బట్టల్ని ఎలా ఆరేయాలి అన్న టెన్షన్ అయితే ప్రతి హోమ్ మేకర్ ఫేస్ చేస్తూ ఉంటారేమో. నాది అదే ప్రాబ్లం అండి, బట్టలు ఆరట్లేదు. సో ఈ స్టాండ్ బెడ్రూమ్లో పెట్టుకునేదాన్ని ఎప్పుడు, I mean bedroom బాల్కనీలో, బట్ అక్కడ అసలు జల్లు కొట్టేస్తుంది. అందుకని ఇంకా లివింగ్ ఏరియా బాల్కనీలోకి అయితే తెచ్చి కొంచెం ఆరేయటానికి ఆరుతాయేమో అని నా లక్ ట్రై చేసుకుంటున్నానండి. అంతకు మించి ఏమీ చేయలేకపోతున్నాం బట్టలదైతే. ఇంకా రాత్రి చూసి చూసి రాత్రికి లోపల తెచ్చి ఫ్యాన్ అయితే ఆన్ చేసేస్తున్నాను.
And one of our viewer అడిగారండి, లాస్ట్ టైం నేను ఈ బ్యాంగిల్ వేసుకుంటే ఆ బ్యాంగిల్ కొంచెం క్లోజ్గా చూపెట్టండి అనేసి. ఈ బ్యాంగిల్ నేను చందనా బ్రదర్స్లో తీసుకున్నానండి. Somewhere between sixteen to twenty grams అయితే ఉంది. ఇది తీసుకొని కూడా మోర్ దెన్ టెన్ ఇయర్స్ అయితే అయిపోయిందండి. ఇట్లా స్క్రూ టైప్ కడా మోడల్ అంటారు కదా, అదే తీసుకున్నాను. స్క్రూతో ఉంటుంది. అండ్ నాకు ఇక్కడ కెంపులు ఎమరల్స్తో వచ్చిన ఆ ప్యాటర్న్ చాలా నచ్చుద్దండి. అండ్ ఎస్పెషలీ సింగిల్ బ్యాంగిల్ లేదా కడా అట్లాంటివి చూసుకుంటున్నప్పుడు అవి కంఫర్టబుల్గా ఉండాలి వేసుకోవటానికి, గుచ్చుకుంటూ అట్లా వేసుకోలేం కదా. సో ఇదైతే లోపలంతా చాలా సాఫ్ట్గా ఉంటుంది, చుట్టూరా మాత్రం చాలా కర్వ్, ఇవి చెక్కుడు అంటాం కదా, అట్లా చెక్కుడు ఇచ్చారు. అండ్ ఇక్కడ మధ్యలో ఇది మాత్రం నాకు చాలా నచ్చిందండి. ట్రెడిషనల్గా ఉంటుంది, ఏదైనా శారీ మీదకైనా చాలా ఎలిగెంట్గా ఉంటుంది ఈ బ్యాంగిల్. లేదా కుర్తాస్ మీద కూడా, మనం చుడిదార్స్ మీద కూడా just one bangle is more than enough. చాలా క్లాసీ లుక్ అయితే వస్తుందండి. నాకు ఇట్లాంటి ట్రెడిషనల్ జ్యువెలరీ అంటే చాలా ఇష్టం. అండ్ ఇది చందనా బ్రదర్స్లో గోల్డ్ స్కీమ్ కట్టానండి అప్పుడు. దానంత వేస్ట్ ఇంకేమీ ఉండదని మాత్రం నేను అనుకుంటాను గోల్డ్ స్కీమ్స్. ఎందుకంటే మనం కడతాము, we are forced to buy some or the other thing from them, నచ్చినా నచ్చకపోయినా. సో నేను కొనాలనుకున్నది వేరు, కానీ ఈ బ్యాంగిల్ అయితే తెచ్చేసుకున్నాను. ఫైనలీ ఏదో ఒకటి నచ్చింది. కానీ నాకు ఆ గోల్డ్ స్కీమ్స్ అన్నవి I somehow ఈ ఇన్సిడెంట్ తర్వాత అయితే నేను అసలు కట్టడం మానేశానండి. I thought డబ్బులు ఉన్నప్పుడు మనం వెళ్ళి కొనుక్కొని మనకు నచ్చిన షాప్లో కొనుక్కోవటం మేక్ సెన్స్, కానీ ఇట్లా ఏదో ఒకటి ఫోర్స్ఫుల్గా ఎందుకు తెచ్చుకోవాలి అనుకుంటాను నేను. అండ్ వాన అయితే కంటిన్యూస్లీ పడుతూనే ఉందండి ఈవినింగ్. సో ఈవినింగ్ మా అమ్మాయికి నాకు అన్నట్టు బజ్జీలు అయితే వేసుకుంటున్నాం. మా వారు ఇవాళ నవమి కదండి, అంటే సండే రోజు నవమి. సో ఆ రోజు ఇంకా లాస్ట్ కదా ఫాస్టింగ్, ఈవినింగ్ కూడా తను ఏమీ తినకుండా ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ దశమి నుంచి తింటారు అన్నారు. సో తనకి పాలు ఇట్లాంటివే కదండి, అసలు వంట ఏమీ లేదు. లిటరలీ నేను మా అమ్మాయికి అన్నట్టే రసము బీన్స్ ఫ్రై చేశాను అండ్ బజ్జీలు అయితే చేసుకున్నాము. తనకి మాత్రం ఫూల్ మకానా ఫ్రై చేసి ఇచ్చాను, అవి తినచ్చు అన్నారండి ఫాస్టింగ్లో. సో తను అది తిన్నారు. అండ్ మా అమ్మాయికి నాకైతే ఇక్కడ పాలకూర బజ్జీలు అయితే చేసేసుకున్నాను. అండ్ వన్ స్మాల్ రిక్వెస్ట్ అండి, మన వాళ్ళు చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఎందుకో సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ఎందుకంటే నేను ఎనా అనలైజ్ చేయటానికనేసి చూస్తూ ఉంటే అనలిటిక్స్లోకి వెళ్ళి అక్కడ నాకు అర్థమవుతుంది ఏంటంటే almost eighty percent of our viewers who are watching our videos subscribe చేసుకోవట్లేదండి. So please if you like the video definitely subscribe చేసుకోవటానికి మాత్రం ఒక్కసారి ఆలోచించండి. అండ్ నచ్చితే లైక్ చేయకుండా అస్సలు వెళ్ళొద్దు.
సో ఇలా బజ్జీలు అయితే రెడీ చేసుకున్నాను. అండ్ మా అమ్మాయికి హాట్ చాక్లెట్ కూడా చేసేస్తున్నాను. తనకి ఇట్లా వాన పడ్డప్పుడు హాట్ చాక్లెట్ తాగుద్దండి, రోజు అయితే she doesn't prefer it at all. And ఇది కూడా నేను లాస్ట్ టైం ఐకియా వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అన్నాను కదా ఫ్రాతర్. ఇది మామూలు అమెజాన్లో కొన్న ప్రోడక్ట్ కంటే ఐకియా వాళ్ళది చాలా బాగుందండి. క్వాలిటీలో చాలా డిఫరెన్స్ అయితే ఉందండి. అండ్ ఐకియాది జస్ట్ టూ మినిట్స్ మనం రన్ చేస్తే ఫ్రాత్ బాగా వస్తుంది. అండ్ ఇంకా ఈవినింగ్ అయితే స్నానం చేసి ప్రసాదం చేసుకొని అమ్మ పూజ అయితే చేసేసుకున్నానండి. నైన్ డేస్ నవరాత్రులు అయితే కంప్లీట్ చేయగలిగాను. I'm so happy for that. Thank you so much for watching this video.